ఇంకా ఎరువుల కోసం పంచాయతీ. ఇక ఇక్కడ ktr ఏమంటున్నాడు, క్షమాపణలు చెప్తావా కోర్టుకు వెళ్తావా, నోరు అదుపులో పెట్టుకో, సోయి లేకుండా మాట్లాడద్దు, దమ్ముంటే ఫోన్ ట్యాంపరింగ్ నిరూపించు, లేదంటే బహిరంగ క్షమాపణ చెప్పు, నిరూపించకపోతే కోర్టుకు లాగుతా, బండి సంజయ్పై ktr ఆగ్రహం. ఇక ఈ బండి సంజయ్కి సంబంధించిన ఎపిసోడ్ నిన్న చూసిన, ఫోన్ ట్యాంపరింగ్ జరిగింది కదా అని ఈయనకు ఏదైతే నోటీసులు వచ్చినాయో ఆ నోటీసుల మీద ఈయన ఎక్కడికి పోవాలండి? చక్కగా ఏదైతే ఆఫీస్ ఉన్నదో ఆ ఎంక్వైరీ ఆఫీస్కు సంబంధించి అడిగి పోవాలి. కానీ బండి సంజయ్ కార్యకర్తలు ఎందుకే నిన్న కార్యకర్తలు వేసుకుని ఎందుకు పోయినావు? నువ్వు ఎంత ట్రాఫిక్ జామ్ చేసినావో తెలుసా? సామాన్య పౌరుల హక్కులకు భంగం వాటిల్లినో తెలుసాను? ఒక మంత్రి కేంద్ర మంత్రి పదవిలో ఉండి ఏంది చిల్లర చేష్టలు అంటున్నారు ప్రజలు. నువ్వు ఆ గెస్ట్ అదేంది ఆ ఏంది ఆ మందిని వేసుకొని పోవడేంది? నువ్వు ఏ ఆఫీస్కు పోవాలి? నువ్వు ఏ ఆఫీస్కు పోతున్నావు? మీ కార్యకర్తలను తోలుకొని ఏడికి పోతున్నావు? నువ్వు కేంద్ర మంత్రి హోదా, నీ డిగ్నిటీ ఏమైంది? నీ హూందాతనం ఏమైంది? అరే ఏదొస్తుంది మాట్లాడతాడు బై. మా ఊళ్ళో బర్లగా బర్లమల్లేష్ అన్న అద్భుతంగా మాట్లాడతాడు. ఏది సందర్భం ఏంది, ఆ సందర్భానికి సంబంధించి ఏం మాట్లాడాలి గది మాట్లాడతాడు. కేంద్ర మంత్రి హోదాలో ఉండి బండి సంజయ్ గారు మాట్లాడే భాష, వారు మాట్లాడే వ్యాఖ్యలు నిన్న గంతమంది కార్యకర్తలైనా వేసుకుని ఎందుకు వెళ్ళి ఈయననే కదా ఆరోపణ చేసింది, నా ఫోన్ ట్యాంపరింగ్ అయింది, నా ఫోన్ ట్యాంపరింగ్ అయింది అంటే వాళ్ళు నోటీసులు ఇచ్చిళ్ళు, దానికి వివర ఇవ్వడ వివరణ ఇవ్వడానికి గంతమంది కార్యకర్తలు ఎందుకే? సెంట్రల్ అధికారం ఉంది, నీ చేతిలో పవర్ ఉన్నది, నువ్వు కేంద్ర మంత్రికి సంబంధించిన ఆయన. సార్ Telangana ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి, ఏం చేస్తున్నాడు, ఏం చేసిండు? ఓ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. అదేంది నరం లేని నాలుక సవాలచ్చ మాట్లాడుతుంది అన్నట్టున్నది ఈడ కథ బీ బీజేపీ వాళ్ళకి సంబంధించి. అరే నిన్న గంత కార్యకర్తలు ఎందుకు నాకు అస్సలు అర్థం కాలే. సామాన్యులకు నిజంగా చెప్తున్నా, ఆ ట్రాఫిక్లో నరకం కనబడ్డది సామాన్యులకు, మామూలు నరకం కాదు. వీళ్ళు పోయేది సిట్టు విచారణకు, వాళ్ళ ఫోన్ ట్యాంపరింగ్ అని అంటే చక్కగా పోవాల్సింది. రేపు పొద్దుగాల మేము కూడా కోర్టులో పోయినప్పుడు మేము కూడా పోయినప్పుడు మరి వేల మంది వేసుకొని పోతాం. ఏ ఒక్క పోలీస్ Telangana లో ఎఫ్ఐఆర్ నమోదు చేయదు. ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే ఎఫ్ఐఆర్ కూడా ఉండదు చెప్తున్నా. మరి ఈయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయరి. నిన్న సామాన్యులకు ఎంత నరకం కనబడ్డది మాకు. అంతమంది కార్యకర్తలు వేసుకొని ఏదో ర్యాలీగా వీళ్ళేదో భారతీయ జనతా పార్టీ Telangana కు పీకి పొడిచినట్టు, ఏమి ఇచ్చేది లేదు పీకేది లేదు ఈ Telangana కు. ప్రజలు ఇదే మొత్తుకుంటున్నారు, ఇరవై నాలుగు గంటలు గదే మొత్తుకుంటున్నారు. అరే ఎంత దారుణమండి, కేంద్ర మంత్రి హోదాలో ఉండి గంత భయమా? అంత దారుణంగామా? ఇంకేమన్నా ఉన్నదా అయ్యా? లొల్లి సల్లగుణ, ఏడ చూసినా ఇదే పంచాయతీ, ఏడ చూసినా ఇదే పంచాయతీ.
ఇక ఇది ఒక్కసారి చూడుర్రి. లగచర్ల సినతల్లి గుర్తుందా? భూములు ఇవ్వనందుకు తన భర్తను జైలుకు పంపి తమపై దౌర్జన్యానికి పాల్పడిన కాంగ్రెస్ సర్కార్పై ఢిల్లీ దాకా వెళ్లి పోరాడింది లగచర్ల జ్యోతి. ఆ సమయంలో ఒక అన్నలా తమకు అండగా నిలిచిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు తమ తండా మహిళలతో కలిసి వచ్చి శుక్రవారం రాఖీ కట్టింది జ్యోతి. ఇక ప్రభుత్వ భూములు ఒకసారి ఇది చూడుర్రి. ప్రభుత్వం ఆ భూములను గుంజుకొని నా భర్తను కుటుంబ సభ్యులను జైల్లో పెట్టి పోలీసులతో దాడులు చేయించి దౌర్జన్యానికి దిగిన సందర్భంగా నిండు గర్భిణి అయిన నా బాగోగులను సోదరుడిలా కేటీఆర్ చూసుకున్నారు. నా బిడ్డకు భూమి నాయక్ అని నామకరణ చేశారు. అందుకే రామన్న కోసం లగచర్ల నుంచి రాఖీ తెచ్చిన లగచర్ల జ్యోతి అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి రామన్నకు లగచర్ల రాఖీ కడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నిజంగా కష్టకాలంలో ఉన్నప్పుడు లగచర్ల అక్కడ ఉండే గ్రామానికి సంబంధించి అక్కడ ఉండే ఆడబిడ్డలకు నిజంగా ఏ మాటకు ఆ మాట చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీ కడుపులో పెట్టి చూసుకున్నదబ్బా. నిజంగా చెప్తున్నా, లగచర్ల బాధితులకు సంబంధించి ఆ కన్నీటి వరదల సాక్షిగా వాళ్ళ భర్తలు లాఠీలతో వాళ్ళని ఎంత దారుణంగా చిత్ర చిత్రహింసలు పెట్టిల్లో పడ్డోళ్ళ కాళ్ళకు తెలుసు, కొట్టినోళ్ళు తెలుసు, విన్నోళ్లకు తెలుసు. అది ప్రజలు మాట్లాడుకుంటున్న మాట, ఇది రియాలిటీ. కానీ ఇక విషయం ఏంటంటే ఈ లగచర్ల బాధితులలో అప్పుడున్న కష్టకాలంలో పూర్తి స్థాయిలో కూడా కేటీఆర్ అనే వ్యక్తి